హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో అమ్మవారికి kasula mala ఎలా తయారు చేయాలో చూపిస్తా అండి. అమ్మవారికి ఇలాగా కాయిన్స్తో కూడా మనం మాలని చాలా అందంగా తయారు చేసుకోవచ్చండి. బంగారు కాసుల మాలే కాదు, ఇట్లాగా 1 rupee, 2 rupees, 5 rupees coins వీటితో కూడా మాల తయారు చేసుకోవచ్చు. కాకపోతే అన్ని కాయిన్స్ ఒకే సైజులో ఉండేలాగా తీసుకోవాలన్నమాట. నేను వచ్చేసి 5 రూపీస్ కాయిన్స్తో మాలని చూపిస్తానండి ఇవాళ. మనకి కాయిన్స్ వచ్చేసి కొన్ని సిల్వర్ కలర్లో ఉంటాయి, అలానే గోల్డ్ కలర్లో కూడా ఉంటాయి కదండి. అవి వేరువేరుగా తీసుకుని నేను 5 రూపీస్ గోల్డ్ కలర్తో మాలని చూపిస్తాను. అలానే మనం రెండు కలర్స్ని కలిపి కూడా మాలను తయారు చేసుకోవచ్చండి. చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అలాగా మాలలు చేసి చూపిస్తాను. ఇవి వచ్చేసి 5 రూపీస్ గోల్డ్ కలర్లో ఉన్న కాయిన్స్ అండి. ఇవన్నీ సపరేట్ చేసి పెట్టుకున్నాను. షాపులకి వెళ్ళినప్పుడు ఎప్పుడు చిల్లరి ఇలా వచ్చినా కూడా మా పిల్లలు తీసేసుకుంటారండి. ఇలా అమ్మవారికి మాల చేస్తాను అనేపాటికి మా పిల్లలు వాళ్ళ కిట్టి బ్యాంక్లో నుండి ఇచ్చేసారనమాట. ఇలా చేసిన కాసుల మాలని అమ్మవారికి అలంకరించబోతున్నాం కనుక ముందుగా ఈ కాయిన్స్ని కొద్దిగా శుభ్రంగా కడుక్కుందాము. ఇలా గిన్నెలోకి నీళ్లు తీసుకుని అందులోకి ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ అయినా లేకపోతే పీతాంబరి కానీ ఇట్లా వేసుకుని, అప్పుడు కొత్త బ్రష్ ఒకటి తీసుకుని ఈ కాయిన్స్ అన్నీ వేసి కొత్త బ్రష్ లేకపోతే స్క్రబ్బర్తో ఇలా రుద్ది తోముకుని కడుక్కోవాలండి. ఈ కాయిన్స్కి చాలానే మురికొచ్చిందండి. ఇలా ఒకసారి రుద్దుకుని ఈ కాయిన్స్ని పక్కన ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలానే అన్ని కాయిన్స్ని కూడా క్లీన్ చేసుకోవాలి. నేను కాయిన్స్ సైజుల వారీగా అలానే కలర్ వారీగా సపరేట్ చేసి పెట్టుకున్నాను కనుక వీటిని క్లీన్ చేసేటప్పుడు కూడా వేరువేరుగానే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలాగ క్లీన్ చేసుకున్న ఈ కాయిన్స్ని మంచినీటిలో వేసి కడుక్కోవాలి. ఆ తర్వాత అస్సలు తడి లేకుండా పొడి క్లాత్ మీద వేసి తుడుచుకుందాము. ఇప్పటిదాకా మీరు కనుక వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. దాన్ని బట్టి అవసరమైన ఎంతోమందికి వీడియో రికమెండేషన్స్లోకి వెళ్తుంది. ఇలాగ తుడిచిన ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలానే మిగతా కాయిన్స్ని కూడా శుభ్రపరచుకోవాలి. వీటిని క్లీన్ చేసినాక చూస్తే కలర్ తేడా మీకే తెలుస్తుంది కదండి. ఇవి ఇప్పుడు మంచి షైన్తో ఉన్నాయి కాయిన్స్ అన్నీ కూడాను.
ఇక మాల తయారీ కోసం ముందుగా ఒక తాడుని తీసుకుంటున్నాను. అంటే ఊల్ని తీసుకున్నా అండి. అంటే మనకి లైన్గా కావాలి కదా, సో అలా లైన్ తెలియటం కోసం అని చెప్పి ముందుగా అలా ఊల్ని అటు ఇటు స్టిక్కర్తో అటాచ్ చేసి స్ట్రైట్గా పెట్టానన్నమాట. మీరు కావాలంటే స్కేల్నైనా అలాగ పెట్టుకోవచ్చు.
ఈ కాయిన్స్ని పూజ అయిపోయాక మీరు మామూలుగానే వాడేసుకోవచ్చండి.
ఇప్పుడు వచ్చేసి నేను 5 రూపీస్ గోల్డ్ కలర్ కాయిన్ అలానే 1 రూపీ సిల్వర్ కలర్ కాయిన్ని అదొకటి ఇదొకటి పెట్టుకుంటూ మాలలాగా తయారు చేస్తున్నాను. మీరు ఎటువైపు అయినా పెట్టుకోవచ్చండి కాయిన్ని. అంటే మనకి 5 రూపీస్ ఆ బిల్ల కనపడేలా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే బొమ్మ వైపు అయినా పెట్టుకోవచ్చు.
నేను వచ్చేసి బొమ్మ వైపు పెడుతున్నా అనమాట. అంటే సిల్వర్ కలర్ కాయిన్స్కి అలానే గోల్డ్ కలర్ కాయిన్స్కి ఒకేలా అనిపిస్తాయి కదా అని అలా పెడుతున్నాను. ఇలా కాయిన్స్ అన్నిటినీ వరుసగా సిద్ధం చేసుకున్న తర్వాత వీటిపైన ఫెవి బాండ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ రావాలి. అన్ని కాయిన్స్కి అలా ఎడ్జ్లో సమానంగా వేసుకుంటూ రావాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి డిజైనర్ లేసెస్ ఉంటాయి కదండి, ఆ లేస్ ఏ కలర్ అయినా మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ లేస్. ఇవి వచ్చేసి చిన్న కాయిన్స్ కనుక నేను సన్నగా ఉన్న లేసే పెడుతున్నానండి. ఇలా మనం అది వచ్చేసి ఫ్యాబ్రిక్ క్లాత్ టైప్ లేసే కనుక ఈజీగా ఆ ఫెవి బాండ్కి అతుక్కుపోతాయి. ఇలా ఆ లేస్ పెట్టేసి అతికించుకోవచ్చు. అదే మీరు పెద్ద సైజు ఉన్న కాయిన్స్తో చేశారనుకోండి, లేస్ కూడా కనపడేలాగా ఇంకొంచెం పెద్ద సైజ్ది తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి నేను అన్ని చిన్న కాయిన్స్తో చేశాను కనుక సన్నగా ఉన్న ఎరుపు రంగు లేస్ తీసుకున్నాను. ఇలాగా ఆ లేస్ మొత్తాన్ని అతికించుకున్నాక చివర్లా కట్ చేసుకోవాలండి. కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోండి. ఒక 2 నిమిషాలకే ఈ లేస్ అంతా కూడా చక్కగా అతుక్కుపోతుంది. చూస్తున్నారు కదా, మాల సిల్వర్ కలర్ అలానే గోల్డ్ కలర్ కాయిన్స్తో ఎంత బాగా వచ్చిందో. ఇక చివర్లా అలా స్టాప్లర్తో పిన్ చేసుకోవాలండి. అంటే మనం మాల కడతానికి దారం కావాలి కదా, అందుకోసం నేను వూల్ థ్రెడ్ని అలాగా అటు ఇటు రెండు వైపులా పెడుతున్నాను. దానివల్ల ఏంటంటే ఏ పటానికైనా కూడా మనం వెనకాల తాడుతో కట్టేసుకోవచ్చు కదా, అందుకని రెండు వైపులా అలా పిన్ చేసుకుని తీసుకోవాలండి. varalakshmi vratham అమ్మవారికి చక్కగా kasula mala రెడీ అయిపోయిందండి. ఈసారి వచ్చేసి ఒట్టి గోల్డ్ కలర్ కాయిన్స్తో చేస్తున్నాను మాలని. మనకి తోచిన విధంగా మన స్తోమత బట్టి అమ్మవారిని ఎలా అయినా కూడా అలంకరించుకుని భక్తి శ్రద్ధలతో varalakshmi vratham చేసుకుంటే చాలండి. ఈ మాలని కూడా సిద్ధం చేసుకున్నాక అమ్మవారికి మీకు మాలని అలంకరించి చూపించబోతున్నాను. ఇలా అమ్మవారి పటానికైనా లేకపోతే కలశానికైనా అలంకరించుకోవచ్చు. డిస్క్రిప్షన్లో varalakshmi vratham సంబంధించిన లింక్ ఇస్తానండి, తప్పకుండా చూడండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.